Amaravathi చారిత్రక, ఆధ్యాత్మిక, సాంస్కృతిక వైభవం ఒక సమగ్ర విశ్లేషణ. అమరావతి ఒక అమర నగరం. ఈ పేరు వినగానే మనకు ముందుగా గుర్తుకు వచ్చేది ఆ పుణ్యక్షేత్రం యొక్క ఆధ్యాత్మిక వైభవం, బౌద్ధ శిల్పకళా చాతుర్యం మరియు శతాబ్దాల తరబడి కొనసాగుతున్న సుదీర్ఘమైన చారిత్రక పరిణామక్రమం. ఈ పరిశోధనాత్మక విశ్లేషణలో అమరావతికి సంబంధించిన పురాణ నేపథ్యం, ప్రాచీన చరిత్ర, శాసన ఆధారాలు మరియు మధ్యయుగ కాలం నాటి రాజకీయ స్థితిగతుల గురించి మనం విపులంగా చర్చించుకోబోతున్నాం. ఈ నగరం కేవలం ఆంధ్రులకు రాజధాని మాత్రమే కాదు, వేల ఏళ్ల భారతీయ సంస్కృతికి ఒక సజీవ సాక్ష్యం. అమరావతి యొక్క ప్రతి అంగుళం ఒక కథను చెబుతుంది, ప్రతి శిల ఒక చరిత్రను దాచుకుంది. ఈ విశేషాలను పూర్తి స్థాయిలో అర్థం చేసుకోవడానికి, అమరావతి యొక్క మూలాలను అన్వేషించడానికి ఈ వీడియోను ప్రారంభం నుండి చివరి వరకు పూర్తిగా చూడవలసిందిగా కోరడమైనది. మధ్యలో వదిలివేస్తే ఈ అద్భుతమైన క్షేత్రం వెనుక ఉన్న లోతైన అంతరార్థాలను మరియు చారిత్రక విశేషాలను కోల్పోయే అవకాశం ఉంది. అమరావతి అనే పేరు అమరులు నివసించే ప్రాంతం లేదా దేవతల నివాసం అనే అర్థాన్ని కలిగి ఉంటుంది. హిందూ, బౌద్ధ మరియు జైన మతాలతో స్వర్గాధిపతి అయిన ఇంద్రుని రాజధానిని అమరావతిగా పిలుస్తారు. భూలోకంలోని ఈ అమరావతి ప్రాంతానికి ఆ పేరు రావడం వెనుక కూడా లోతైన ఆధ్యాత్మిక కారణాలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లోని పల్నాడు జిల్లాలో కృష్ణానది దక్షిణ తీరంలో వెలిసిన ఈ నగరం ఆధ్యాత్మికంగాను రాజకీయంగాను తనదైన ముద్రను వేసుకుంది. అమరావతి పురాణ నేపథ్యం మరియు క్షేత్ర వైశిష్ట్యం. అమరావతి చరిత్ర కేవలం రాజుల పాలనతోనే మొదలు కాలేదు, అది కృతయుగం నాటి పురాణ ఘట్టాలతో ముడిపడి ఉంది. ఈ క్షేత్రం పంచారామాలలో మొదటిదిగా మరియు అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. పురాణాలలో ఈ ప్రాంతాన్ని క్రౌంచ తీర్థం అని వ్యవహరించేవారు. అమరలింగేశ్వర స్వామి లేదా అమరేశ్వర స్వామిగా వెలిసిన పరమశివుడు ఇక్కడ ప్రధాన దైవం. క్షేత్ర పురాణం ప్రకారము తారకాసురుడనే రాక్షసుడు తన కఠోర తపస్సుతో శివుడిని మెప్పించి ఒక అమరలింగాన్ని వరంగా పొందుతాడు. ఆ లింగం తన కంఠంలో ఉన్నంతకాలం ఎవరూ తనను సంహరించలేరని వరం పొందిన తారకాసురుడు దేవతలను హింసించడం ప్రారంభించాడు. చివరకు కుమారస్వామి అంటే కార్తికేయుడు తారకాసురుడితో యుద్ధానికి తలపడతాడు. విష్ణుమూర్తి సూచన మేరకు తారకాసురుని వధించడానికి ముందు అతని గొంతులో ఉన్న శివలింగాన్ని ఛేదించవలసి వస్తుంది. కుమారస్వామి ప్రయోగించిన బాణం వల్ల ఆ శివలింగం 5 ముక్కలుగా విడిపోయి 5 వేర్వేరు ప్రదేశాల్లో పడుతుంది. ఈ 5 క్షేత్రాలే పంచారామాలుగా ప్రసిద్ధి చెందాయి. అమరావతిలో పడిన లింగ భాగాన్ని ఇంద్రుడు స్వయంగా ప్రతిష్ఠించినట్లు పురాణగాథలు చెబుతున్నాయి. దేవతలు అంటే అమరులు నివసించిన ప్రాంతం కాబట్టి ఇది అమరావతిగా పేరు పొందింది. ఇక్కడ శివలింగం సుమారు 15 అడుగుల ఎత్తు కలిగి తెల్లని పాలరాతితో నిర్మితమై ఉంటుంది. ఈ లింగం యొక్క ఎత్తు కారణంగా పూజారులు ఒక ప్రత్యేకమైన పీఠంపైకి ఎక్కి అభిషేకాలు మరియు నిత్యకృతువులను నిర్వహిస్తారు. లింగం పైభాగంలో ఒక ఎర్రటి మచ్చ కనిపిస్తుంది. దీని వెనుక ఒక ఆసక్తికరమైన కథ ప్రచారంలో ఉంది. ప్రతిష్ఠించిన తరువాత ఈ శివలింగం నిరంతరం పెరుగుతూనే ఉండడంతో భక్తులు ఆ పెరుగుదలను ఆపడానికి లింగం పైభాగంలో ఒక మేకును కొట్టారని, ఆ సమయంలో రక్తం చిమ్మిందని, అదే ఇప్పటికీ ఎర్రటి మచ్చలా కనిపిస్తుందని స్థానిక ఐతిహ్యం. అమరేశ్వర స్వామికి సహధర్మచారిణిగా బాలచాముండికాదేవి కొలువై ఉంది. ఇది శివశక్తి ఐక్యతకు నిదర్శనం. ఈ క్షేత్రాన్ని దర్శించడం వల్ల కుటుంబ సమస్యలు తొలగిపోతాయని, భక్తుల కోరికలు నెరవేరుతాయని ప్రగాఢ నమ్మకం. చారిత్రక పరిణామక్రమం ఏంటంటే, మౌర్యుల నుండి విజయనగర సామ్రాజ్యం వరకు అమరావతి చరిత్ర దాదాపు 2200 సంవత్సరాలకు పైగా లిఖిత పూర్వక ఆధారాలను కలిగి ఉంది. ఈ ప్రాంతం రాజకీయంగా అనేక గొప్ప రాజవంశాలకు వేదికగా నిలిచింది. సాధారణ శకానికి ముందు BCA before common ఎరా 3వ శతాబ్దంలో అశోక చక్రవర్తి కాలంలో ఈ ప్రాంతం మౌర్య సామ్రాజ్యంలో భాగంగా ఉండేది. మౌర్యుల అనంతరము ఆంధ్ర శాతవాహనులు ఈ ప్రాంతాన్ని సుస్థిరమైన పాలనలోకి తీసుకున్నారు. అమరావతి సమీపంలోని ధాన్యకటకం అంటే ధరణికోట శాతవాహనుల రాజధానిగా విరాజిల్లింది. శాతవాహనుల కాలం అమరావతికి స్వర్ణయుగమని చెప్పవచ్చు. ముఖ్యంగా గౌతమీపుత్ర శాతకర్ణి మరియు వాసిష్ఠీపుత్ర పులోమావి వంటి చక్రవర్తులు ఈ ప్రాంతాన్ని ఒక అంతర్జాతీయ వాణిజ్య మరియు సాంస్కృతిక కేంద్రంగా తీర్చిదిద్దారు. శాతవాహనుల తర్వాత ఇక్ష్వాకులు, విష్ణుకుండినులు, పల్లవులు, తెలుగు చోళులు మరియు కాకతీయులు ఈ ప్రాంతాన్ని పరిపాలించారు. మధ్యయుగ కాలంలో కోటరాజులు అమరావతిని తమ ప్రధాన కేంద్రంగా చేసుకొని పాలించారు. అనంతరం ఇది ముసునూరు నాయకులు, బహమనీ సుల్తాన్లు, విజయనగర సామ్రాజ్యం మరియు మొఘల్ చక్రవర్తుల పాలనలో కూడా ఉంది. విజయనగర సామ్రాజ్య చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు తన విజయయాత్రలో భాగంగా అమరావతిని దర్శించి స్వామివారికి పూజలు నిర్వహించి ఇక్కడ ఒక అద్భుతమైన మండపాన్ని నిర్మించినట్లు చారిత్రక ఆధారాలు చెబుతున్నాయి. ఈ విధంగా అమరావతి నిరంతరము రాజకీయంగాను సాంస్కృతికంగాను అభివృద్ధి చెందుతూనే ఉంది. బౌద్ధమత వైభవం మరియు అమరావతి మహాస్తూపం హిందూ మతానికే కాకుండా బౌద్ధ మతానికి కూడా అమరావతి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చింది. పురాతన బౌద్ధ సాంప్రదాయాల ప్రకారము గౌతమ బుద్ధుడు స్వయంగా ధాన్యకటకంలో కాలచక్ర తంత్రాన్ని బోధించినట్లు మరియు ఒక గొప్ప సభను నిర్వహించినట్లు నమ్ముతారు. టిబెటన్ బౌద్ధమత గ్రంథాల ప్రకారము బుద్ధుడు తన జ్ఞానోదయం తర్వాత ధాన్యకటక మహాస్తూపం వద్ద అనేక రహస్య బోధనలు చేశాడు. దీనివల్ల అమరావతి వజ్రయాన మరియు మహాయాన బౌద్ధ మతాలకు మూలస్థానంగా మారింది.
ఇక్కడ అమరావతి మహాస్తూపం లేదా మహాచైత్యం భారతదేశంలోని అతిపెద్ద బౌద్ధ నిర్మాణాల్లో ఒకటి. దీని వ్యాసం సుమారు 50 మీటర్లు, అంటే సుమారు 162 అడుగులు, మరియు ఎత్తు 27 మీటర్లు, సుమారు 100 అడుగులు ఎత్తు ఉండేదని అంచనా. ఈ స్తూపం కేవలము ఇటుకలతో నిర్మించిన కట్టడమే కాదు, అది అద్భుతమైన శిల్పకళా భాండాగారము. ఈ స్తూపం చుట్టూ తెల్లని పాలరాతితో చెక్కిన శిల్ప ఫలకాలు బుద్ధుని జీవిత ఘట్టాలను, జాతక కథలను అత్యంత సహజంగా వివరిస్తాయి. బౌద్ధ మతంలో స్తూపాలు ప్రధానంగా మూడు రకాలు. శారీరక అంటే బుద్ధుని అవశేషాలు కలిగినవి, పారిభౌగిక బుద్ధుడు వాడిన వస్తువులు, మరియు ఉద్దేశిక జ్ఞాపకార్థం నిర్మించినవి. అమరావతి స్తూపం బుద్ధుని శారీరక అవశేషాలను కలిగి ఉన్న శారీరక స్తూపం కావడంతో దీనికి అత్యంత ప్రాధాన్యత లభించింది. అశోక చక్రవర్తి బుద్ధుని అవశేషాలను 8 ప్రధాన స్తూపాల నుండి సేకరించి ప్రపంచవ్యాప్తంగా 84,000 ప్రదేశాలలో స్తూపాలను నిర్మించినట్లు కథనం ఉంది. ఆ క్రమంలోనే అమరావతిలో కూడా మహాస్తూపం నిర్మించి ఉండవచ్చు. భారతీయ శిల్పకళా చరిత్రలో అమరావతి ఒక ప్రత్యేకమైన శైలిని సృష్టించింది. దీనిని అమరావతి స్కూల్ ఆఫ్ ఆర్ట్ అని పిలుస్తారు. మధుర మరియు గాంధార శిల్పకళా రీతులతో పాటు అమరావతి శైలి కూడా ప్రపంచవ్యాప్త గుర్తింపు పొందింది. ఈ శైలిలోని ప్రధాన లక్షణాలు శిల్పాలను ఒక క్రమ పద్ధతిలో చెక్కడం ద్వారా పూర్తి కథను వీక్షకులకు అర్థమయ్యేలా చేయడం ఈ కళారీతి ప్రత్యేకం. ఉదాహరణకు బుద్ధుడు ఒక మదపుటేనుగును శాంతింపజేసిన ఘట్టం వంటివి ఒకే పలక మీద వివిధ దశలుగా కనిపిస్తాయి. స్థానికంగా లభించే తెల్లని లేదా లేత ఆకుపచ్చ రంగు పాలరాయిని వాడటం ఈ కళాకారుల ప్రత్యేకత. అమరావతి శిల్పాలలో మనుష్యుల శరీర నిర్మాణం చాలా సన్నగా, వయ్యారంగా మరియు కదలికలతో ఉన్నట్లు కనిపిస్తాయి. ముఖ కవలికలలో ప్రశాంతత, భక్తి మరియు భావోద్వేగాలు అత్యంత ప్రతిభావంతంగా చెక్కబడ్డాయి. అప్పటి ప్రజల ఆహార్యం, వస్త్రధారణ, నగలు, గృహ నిర్మాణాలు మరియు నృత్య రీతుల గురించి ఈ శిల్పాలు ఎంతో సమాచారాన్ని అందిస్తాయి. ముత్యాల దండలు, యజ్ఞోపవేతాలు వంటి వివరాలు కూడా వీటిలో స్పష్టంగా కనిపిస్తాయి. చారిత్రక శాసనాలు మరియు వాటి ప్రాముఖ్యత. అమరావతి చరిత్ర కేవలం ఊహల మీద ఆధారపడలేదు, దానికి బలమైన శాసన ఆధారాలు ఉన్నాయి. ఇక్కడ లభించిన 300లకు పైగా శాసనాలు అప్పటి రాజకీయ, సామాజిక మరియు ఆర్థిక పరిస్థితులను వివరిస్తాయి. అశోకని కాలానికి చెందిన శాసన శకలాలు ఇక్కడ లభించాయి. అవి మౌర్య సామ్రాజ్యం దక్షిణ భారతదేశం వరకు విస్తరించిందని చెప్పడానికి ప్రబల నిదర్శనం. వాసిష్ఠీపుత్ర పులోమావికి చెందిన శాసనం ఒకటి స్తూపం యొక్క మేధి భాగం మీద లభించింది. ఇది స్తూప నిర్మాణంలో రాజుల భాగస్వామ్యాన్ని ధృవీకరిస్తుంది. అలాగే శాతవాహన రాజుల పేర్లతో ఉన్న నాణాలు కూడా ఇక్కడ పెద్ద సంఖ్యలో దొరికాయి. సాధారణ శకం CA common ఎరా 1344 నాటికి శాసనం అమరావతి చరిత్రలో చాలా కీలకం. శ్రీలంకకు చెందిన ధర్మకీర్తి అనే భిక్షువు అమరావతి శ్రీ ధాన్యకటకం వద్ద ఉన్న 2 అంతస్తుల బుద్ధ మందిరాన్ని మరమ్మతు చేసినట్లు అందులో పేర్కొన్నారు. ఇది 14వ శతాబ్దం వరకు కూడా అమరావతి బౌద్ధులకు పవిత్ర కేంద్రంగా ఉందని నిరూపిస్తుంది. వాసిరెడ్డి వెంకటాద్రినాయుడు శాసనాలు. అమరేశ్వర ఆలయ ప్రాంగణంలో ఉన్న శాసనాలు జమీందార్ వాసిరెడ్డి వెంకటాద్రినాయుడు చేసిన అభివృద్ధి పనులను, అర్చకులకు ఇచ్చిన భూదానాలు వివరిస్తాయి. చైనా యాత్రికుడు యువాన్సాంగ్ సాధారణ శకం CA common ఎరా 629 నుండి 645 మధ్య కాలంలో భారతదేశాన్ని సందర్శించాడు. ఆయన ఆంధ్రదేశంలో పర్యటించి ధాన్యకటకం గురించి అద్భుతమైన వివరాలను అందించాడు. ఆయన కథనాల ప్రకారము ధాన్యకటకం ఒక గొప్ప విద్యా కేంద్రంగా మరియు బౌద్ధమత పీఠంగా ఉండేది. ఇక్కడ పూర్వశిల మరియు అపరశిల అనే రెండు గొప్ప ఆరామాలు ఉండేవి. వీటిని రాజులు పర్వతాలను తొలిచి నిర్మించారని, అక్కడ వందలాది మంది భిక్షువులు ఉండేవారని ఆయన పేర్కొన్నాడు. ఆయన వచ్చే సమయానికి బౌద్ధమతం కొంత క్షీణతలో ఉన్నప్పటికీ అక్కడ దాదాపు 20 విహారాలు మరియు 1000 మంది భిక్షువులు ఉండేవారని రాశాడు. ప్రజలు జ్ఞానవంతులని, యుద్ధ కళల్లో మంచి అభ్యాసంలో చురుకైన వారని ఆయన అభిప్రాయపడ్డాడు. ఈ యాత్రా కథనాలు అమరావతి యొక్క భౌగోళిక మరియు సాంస్కృతిక స్థితిని అర్థం చేసుకోవడానికి ఒక గొప్ప కిటికీలా పనిచేస్తాయి. విదేశీ వాణిజ్యం మరియు రోమన్ సంబంధాలు. శాతవాహనుల కాలంలో అమరావతి లేదా ధాన్యకటకం కేవలం ఆధ్యాత్మిక కేంద్రమే కాదు, అది ఒక ఆర్థిక శక్తి. కృష్ణానది మార్గంలో సముద్ర వాణిజ్యం జరిగేది. రోమన్ సామ్రాజ్యంతో మనకు దగ్గర సంబంధాలు ఉండేవని చెప్పడానికి అమరావతి పరిసరాల్లో లభించిన రోమన్ బంగారు నాణాలే నిదర్శనం. రోమన్లు మన దేశం నుండి సుగంధ ద్రవ్యాలు, వస్త్రాలు, దంతపు వస్తువులు మరియు రత్నాలను దిగుమతి చేసుకునేవారు. బదులుగా వారు బంగారం, వైన్ మరియు గాజు వస్తువులను మనకు ఇచ్చేవారు. వాసిష్ఠీపుత్ర పులిమావి నాణాల మీద నౌక బొమ్మ ఉండడం ఆ కాలం నాటి నౌకాయాన ప్రాముఖ్యతను సూచిస్తుంది. ఈ వ్యాపార సంబంధాల వల్ల వచ్చిన సంపదనే స్తూపాల నిర్మాణానికి మరియు కళాపోషణకు వినియోగించేవారు. ఆధునిక అమరావతి నిర్మాణం మరియు వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు. అమరావతి మళ్లీ వెలుగులోకి రావడానికి చింతపల్లి జమీందార్ రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు 1783 1816 పాత్ర మరువలేనిది. బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీతో వచ్చిన విభేదాల వల్ల ఆయన తన రాజధానిని చింతపల్లి నుండి కృష్ణానది ఒడ్డున ఉన్న అమరావతికి మార్చారు. ఆయన ఒక నూతన నగరాన్ని నిర్మించి దానికి అమరావతి అని నామకరణం చేసి అమరేశ్వర స్వామి ఆలయాన్ని అద్భుతంగా పునరుద్ధరించారు. అనేక దేవాలయాలను నిర్మించారు. అమరావతిలో వైజయంతి మహల్ అనే భవనాన్ని నిర్మించుకొని తన శేష జీవితాన్ని ఆధ్యాత్మిక సేవలో గడిపారు. అమరావతి మహాస్తూపం కనుగొనబడిన తీరు చాలా విచారకరం. 1797లో కాలిన్ మెకంజీ ధాన్యకటక ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఒక పురాతన దెబ్బను, దీన్నే దీపాల దిన్నె అనేవారు, స్థానికులు తవ్వి అక్కడ ఇటుకలను, శిల్పాలను ఇళ్ల నిర్మాణాలకు వాడుతున్నట్లు గుర్తించారు.
తర్వాత కాలంలో బ్రిటిష్ అధికారులు అక్కడికి తవ్వకాలు జరిపి అనేక శిల్పాలను బయటికి తీశారు. సర్ వాల్టన్ ఇలియట్ వీటిని మద్రాసు మ్యూజియానికి పంపారు. అందుకే వీటిని ఇలియట్ మార్బుల్స్ అని పిలుస్తారు. క్రమంగా అమరావతిలోని అత్యుత్తమ శిల్పాలు లండన్లోని బ్రిటిష్ మ్యూజియం, చెన్నై మ్యూజియం మరియు కోల్కతా మ్యూజియాలకు తరలిపోయాయి. ప్రస్తుతం అమరావతిలో కేవలం స్తూపం పునాదులు మరియు కొన్ని శిల్పశకలాలు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఈ విధమైన డిస్మెంబరింగ్ వల్ల అమరావతి ఒక గొప్ప వారసత్వ సంపదను కోల్పోయింది. నేడు అమరావతి ఒక పవిత్ర పుణ్యక్షేత్రంగానే కాకుండా ఆధునిక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానిగా కూడా పేరు పొందింది. 2015 అమరావతి రాజధానిగా శంకుస్థాపన జరిగినప్పుడు అప్పటి పాత వైభవాన్ని పునఃసృష్టి చేయాలనే లక్ష్యంతో అడుగులు పడ్డాయి. ఈ భూమి కేవలం రాజకీయాలకే పరిమితం కాదు. ఇది బుద్ధుని శాంతి మంత్రాలు ప్రతిధ్వనించిన చోటు, అమరేశ్వరుని ఆశీస్సులు ఉన్న క్షేత్రం మరియు శాతవాహన వీరుల పరాక్రమం నిండిన గడ్డ. అమరావతి గురించి మనం తెలుసుకున్న ఈ పురాణ చారిత్రక అంశాలు మన సాంస్కృతిక మూలాలను గుర్తు చేస్తాయి. ఒక చిన్న గ్రామం నుండి అంతర్జాతీయ స్థాయి భౌతిక కేంద్రంగా, ఆపై సామ్రాజ్యాల రాజధానిగా అమరావతి ఎదిగిన తీరు అద్భుతం. ఈ చరిత్రను మనం కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ వీడియో ద్వారా మీకు అమరావతి గురించి ఎంతో విలువైన సమాచారం అందిందని ఆశిస్తున్నాను. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే వెంటనే ఈ వీడియోను లైక్ చేయండి. మీ మిత్రులకు మరియు కుటుంబ సభ్యులకు ఆంధ్రుల గొప్ప చరిత్రను తెలియజేయడానికి ఈ వీడియోను షేర్ చేయండి. మన సంస్కృతి మరియు చరిత్రకు సంబంధించిన మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ను subscribe అవ్వండి. అలాగే అమరావతి గురించి మీకు తెలిసిన మరిన్ని విశేషాలను లేదా ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కింద ఉన్న కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మీ ఒక్కొక్క స్పందన మాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ధన్యవాదాలు.